నారాయణ గారిని, మిమ్మల్ని చాలా మందిని ఒక దగ్గర పార్టీ ఆఫీస్లోనే కూర్చొని మాట్లాడి భోజనం చేసిన తర్వాత సార్ ఒకటే మాట చెప్పిండు, నేను దీక్ష పోతున్నా, ఎట్టి పరిస్థితుల్లో తిరిగి వస్తా, తెలంగాణ వస్తుంది అని చెప్పి ఆ రోజే చెప్పిండు. కానీ చాలా మందికి జర్నలిస్టులకు ఎట్లుంటది, ఏ సార్ చెప్తున్నాడు అవుతుందా, అంత ఈజీగా అవుతుందా, ఈ దీక్షతోనే అవుతుందా అనేది చాలా మంది మా వాళ్ళే గుసగుసలు ఆడుకున్నాము పరిస్థితి ఉండే. ఏహే దీక్ష ఎట్లా ఉంటుంది, ఏంది ఏం కథ అనేది. అట్లా ఒక ప్రణాళికబద్ధంగా అన్ని సెక్షన్లను, ఉద్యోగులను, విద్యార్థులను, సాంస్కృతిక రంగంగా అన్ని రంగాల వాళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేసుకొని దీక్ష మొదలుపెట్టిన తర్వాత అందరూ కూడా కేసీఆర్ వెనకాల ర్యాలీ అయింది. కేసీఆర్తో రాదు, కేసీఆర్తో సాధ్యం కాదు. నేను మీ అందరికీ ఉద్యమకారులందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, ఉద్యమకారులందరికీ ఎమ్మెల్యేలు కాలేరు, 119 మంది ఎమ్మెల్యేలు అవుతారు. లక్షల మంది ఉద్యమాలు చేసింది కదా. నాకంటే ముందు మా నియోజకవర్గంలో పాప పల్లె సంజీవన్న ఉన్నాడు, తను కూడా ఎమ్మెల్యే కాలేకపోయాడు. నాకు అదృష్టం బాగుంది అనుకున్నా, నేను ఎమ్మెల్యే అయినా. ఇంకో దగ్గర ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఆయన కాలేకపోయినరు, పోటీ చేసిర్రు, కాలేకపోయినరు, ఇంకొకరు అయ్యిర్రు. దాన్ని గౌరవించాలి కదా. నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. టీఆర్ఎస్ పార్టీ 2014లో ఎలక్షన్ పోయే ముందు చాలా మందికి కేసీఆర్ సార్ ఫోన్ చేసి టికెట్లు ఆఫర్ చేశారు. నేను కూడా సాక్షిని. కోదండరాం గారికి సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఇస్తానన్నాడు కేసీఆర్ సార్, గద్దరన్నకు కంటోన్మెంట్ టికెట్ ఇస్తానన్నాడు కేసీఆర్ సార్, ఇంకో వ్యక్తికి ఇంకోటి ఇస్తానన్నాడు కేసీఆర్ సార్. కానీ అప్పుడు రాలేదు. ఎందుకు రాలేదు? ఏ నమ్మకం గెలవదా, కాంగ్రెస్ గెలుస్తాడు, ఢిల్లీకి పోయిండు కోదండరాం సార్, కోదండరాం సార్ ఢిల్లీకి పోయిండు, కాంగ్రెస్ గెలుస్తాడు. మళ్ళీ వచ్చి ఉద్యమకారులు అంటే ఎట్లయితుంది? నువ్వు చేసేది రాజకీయం, మీరు చేసేది రాజకీయం, మీరు పోటీ చేస్తున్నారు, ఓకే అంతే కదా. రాజకీయంలో పోటీ చేసినప్పుడు ఉద్యమకారుడైనా ఎవరైనా ఓడిపోయినట్టు ఓడిపోయినట్టే కదా. టీఆర్ఎస్ పోటీ చేసిన ఉద్యమకారుడు గెలిచిండు, కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఉద్యమకారుడు ఓడిపోయిండు. మరి ఉద్యమకారుడికి అన్యాయం జరిగినట్ట చెప్పండి? ఉద్యమకారుడికి అన్యాయం జరిగినట్ట? రాజకీయంలో గెలుపోవటములు సహజం కనుక నువ్వు ఓడిపోయినావు, తెలంగాణ టీఆర్ఎస్లో ఉన్న ఉద్యమకారుడు గెలిచిండు, సుమన్ గెలిచిండు, సుమన్ మీద ఉన్న ఇంకొక ఆయన ఓడిపోయిండు ఉద్యమకారుడు అనుకుందాం. ఆ సుమన్ గెలవడం తప్ప నువ్వెట్లా అంటావు? నువ్వు రసమై గెలిచిండు, ఇంకొక ఆయన ఓడిపోయిండు. ఓడిపోయినంత మాత్రాన ఉద్యమకారులో నువ్వు కాదని ఓడించి రసమై ఓడి గెలిపించిన నువ్వు ఎట్లా అంటావు? అంటే ఒక అనారోగ్యమైన పరిస్థితిని తెలంగాణ సమాజంలో ఇప్పుడు తీసుకొచ్చిండ్రు. ఆ పరిస్థితిని చక్కదిద్దాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది, మరీ ముఖ్యంగా ఉద్యమకారుల మీద ఉన్నదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ చాలు, ఎవరెవరు ఉద్యమంలో ఉన్నారో ఉద్యమంలో ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించుకోవాలి. వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకు ఉంటుంది. అందుకే కేసీఆర్ గారు 1400 మంది కుటుంబాలకి ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరైతే అమరులు అయ్యారో వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చారు. మళ్ళీ చెప్తారు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, తెలంగాణ ఉద్యమకారులు ఏం చేసారంటే పాపం పరిస్థితి కేసీఆర్ సార్ ఏమైంది, ఈ 1400 మంది బయటకు వచ్చి మాకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పారు. అదే పరిస్థితి అయిపోయింది కదా. ఈ 1400 మంది ఉద్యోగాలు ఇచ్చి మాకు కేసీఆర్ అని చెప్పాడు. ఇక్కడనేమో ఏమి ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు అని చెప్పి ఓ ఊదరగొట్టిరు ఊదరగొట్టిరు. ఇక మనోళ్ళు మనతో ఉన్న ఏమైంది, నాకేం చేసిరు, నాకేమైనా అయిందా, నాకేం కాలేదు, ఈడు ఇంట్లో కూర్చున్నాడు. చివరికి ఏమైంది, ఏం చేయలే ఏం చేయలే అనేది పైకి పోయింది, చేసిందంతా కిందికి పోయింది. అందుకే మనం చేసింది చెప్పుకోలేకపోయినాం, కేసీఆర్ గారు చేసిందని మనం చెప్పుకోలేకపోయినాం. అందుకే రాష్ట్రంలో ఈ
దివస్ అంటేనే కొంత మాలాంటి వాళ్ళు మాట్లాడితే కొంత కంపెనీ పెట్టుబడి పెట్టినప్పుడు మూల పెట్టుబడి అనేది ఒకటి ఉంటుంది. ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడితే తెలుస్తుంది. ఆ కొనకు లేనోడు నడవలేనోడు వచ్చి మాట్లాడితే ఏం తెలుస్తుంది? మళ్ళీ ఈడ కూడా త్యాగం చేయాలంటే ఎందుకు చేయాలి మేము త్యాగం? ఇప్పటికి మేము జైళ్ళల్లో తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్లు అన్ని విధాలుగా నష్టపోయినాం. అది మేము చెప్పదా, అయినా కూడా పోరాటం చేస్తాం, మీకంటే ఎక్కువ చేస్తాం. కేసీఆర్ వెంబడి ఉంటాం, అవసరమైతే ప్రాణాలు తీస్తాం, ప్రాణాలు ఇస్తాం, అది వరకు ఓకే. కానీ మా వాటా మాకైతే రావాలి కదా. ఎప్పటికి అన్యాయం చేస్తాం దోపిడీ బ్రిటిషర్ల కంటే ఎట్లయితుంది? న్యాయం అడిగినప్పుడు దొంగలంతా కలిసిరంట, ఒక ఊరిని దోపిడీ చేసిరంట. పోయినాక అరే ఉపమానం చెప్తున్నా సార్ వినండి, ఓ గట్టు మీద కూర్చున్నారంట, పంచుకునేటప్పుడు న్యాయంగా పంచుకుందామని అన్నారంట. దొంగతనం చేసేది న్యాయం అంట. అందుకే న్యాయంగా రావాలి మనకు. వహిస్తున్నటువంటి నాయకులు చింతా ప్రభాకర్ అన్న గారికి ఈ సమయం, ఈ ఉత్సవ దినోత్సవ అంటే టిఎన్జిఓ ఉద్యమాన్ని ఉధృతంగా నడిపినటువంటి తెలంగాణ ఉద్యమానికి జీవం పోసిన కూడా శుభాభివందనాలు. అలాగే ఎమ్మెల్యేలు మాణిక్రావు గారు జహీరాబాద్, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతి కిరణ్ గారు ఆందోల్, భూపాల్.
గారు మన గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమం 5 నియోజకవర్గాలకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు, మాణిక్రావు గారు, మరి భూపాల్ రెడ్డి గారు, అట్లాగే ఆదర్శ్ రెడ్డి, మిగతా పటాన్ చెరువుకు సంబంధించినటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు, దారిలో ఉన్నారు. ఎందుకంటే కార్యక్రమం లేట్ అవుతుంది కాబట్టి మనం ప్రారంభించుకుందాం. ముందుగా తెలంగాణ ఉద్యమంలో వీరోచితమైనటువంటి పోరాటంలో పాల్గొని సందర్భంగా కేసీఆర్ గారు నవంబర్ 29, 2009 రోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాల్ని సైతం లెక్కబెట్టకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యమైనటువంటి మరి సీనియర్ నాయకులు వచ్చినప్పుడు వారిని అకామిడేట్ చేయాల్సిందిగా మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.